రాష్ట్రంలో త్వరలో జరగనున్న ఎన్నికల్లో తండ్రి కొడుకులు చంద్రబాబు లోకేష్ ఓడిపోవడం ఖాయమని వారికి శంకర్గిరి మాన్యాలు తప్పవని పవన్ కళ్యాణ్ కూడా అదే పరిస్థితిని మంత్రి అంబటి రాంబాబు తెలిసి చెప్పారు ఎన్టీఆర్ దెబ్బకు చంద్రగిరిలో చంద్రబాబు ఓడి కుప్పం పారిపోయారని అలాగే వైఎస్ జగన్ దెబ్బకు మంగళగిరిలో లోకేష్ రెండు చోట్ల దత్తపుత్రుడు పవన్ చిత్తు చిత్తుగా ఓడిపోయి రోడ్లపై తిరుగుతారని ఎద్దే చేస్తారు నూట సీట్లు మార్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు అనేది మాట్లాడుతున్నారుగా నేను అడుగుతా ఉన్నా సవాలు చేస్తున్నా ఈ సవాలును స్వీకరించండి మీ బాబు కొడుకులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఈ సవాలును స్వీకరించి ఎస్ మేము సింగిల్ గా పోటీ చేస్తామని చెప్పండి నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తామని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తామని చెప్పండి ఆ ధైర్యం లేదు విమర్శలు చేయమంటే పిచ్చి పిచ్చి విమర్శలన్నీ కూడా చేసే పరిస్థితికి ఆ నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎందుకు మారుస్తున్నాము నూట డెబ్బై ఐదు సీట్లు మా టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేసి వస్తే మీ ఇద్దరినీ కూడా తుక్కు తుక్కుగా ఓడించి రెండు పార్టీలను కాలగర్భంలో కలిపే విధంగా చెయ్యాలనేటువంటి ఒక వ్యూహంతో మేము వస్తున్నాం కారణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా కాలంలో మేము అందించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరాయి ప్రజలు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్లు మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నారనే అంశాన్ని మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు ఎస్ మార్పులు చేస్తాం ఏమండి చంద్రబాబు నాయుడు గారు మా మార్పుల మీద ఏదేదో మాట్లాడుతున్నారు కదా మీ పరిస్థితి ఏంటి అసలు నేను మార్పులు ఎప్పుడు చేయలేదా అసలు నేను అడుగుతున్నానండి మీరు రాజకీయంగా ఆరంగేట్రా చేసింది ఎక్కడ కాంగ్రెస్ పార్టీలో ఆరంగేట్రా చేసింది చంద్రగిరిలో చంద్రగిరిలో మీరు పోటీ చేశారు చంద్రగిరిలో గెలిచారు కాంగ్రెస్ పార్టీలో మంత్రి అయ్యారు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెడితే తుక్కు తుక్కుగా చంద్రగిరిలో ఓడిపోయారు తర్వాత చంద్రగిరి నుంచి షిఫ్ట్ అయిపోయారే కుప్పానికి వచ్చారే కుప్పంలో ఇవాళ పోటీ చేస్తున్నారే అసలు కుప్పంలో గెలుస్తారా మీరు తేల్చుకోమని మనం చేస్తున్నా అసలు కుప్పంలోనే పోటీ చేస్తారా అది కూడా క్లారిటీ లేదు కుప్పం నుంచి పారిపోయే దశకు వచ్చారు మీ అబ్బాయి అసలు నాకు తెలియకడతా అండి మీ చంద్రగిరి కదా చిత్తూరు కదా రాయలసీమ కదా మీ అబ్బాయి నేను అండి మంగళగిరిలో పెట్టారు ఎందుకు మంగళగిరిలో పెట్టారు ఎందుకు మార్చారు అది మార్పు కదా ఆ మార్పు సమంజసం అయిందా ఊరిని అడుగుతా ఉన్నా మా మార్పుల్ని మీరు ప్రశ్నిస్తునేటప్పుడు గురివి కింద కింద నలుపెరగదన్న సామితి గారు ఏమిదండి ఇంత అనుభవం ఉన్నవారు కూడా మీరు ఎలా మాట్లాడుతున్నారంటే మీకు మతి భ్రమించింది యాభై మూడు రోజుల తర్వాత రిమాండ్ తర్వాత అని అనుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా అక్కడ దాకా ఎందుకు ఎన్టీ రామారావు గారు కుమారుడు ఉన్నాడు బాలకృష్ణ గారు మరి స్వగ్రాంగ గుడివాడు కదా మీరు ఎందుకండి హిందూపురంలో పెట్టారు అక్కడ దాకా ఎందుకు రాష్ట్రం విడిపోయిన తర్వాత మీ బావమరిది గారు అమ్మాయి కుక్కటపల్లి ఎందుకు పోటీ చేసింది చెప్పండి నాకు అర్థం కాలేదు అక్కడ దాకా ఎందుకు మీ వదిలి గారు పురంధరేశ్వరి గారు ఉన్నారు ఆమె నియోజకవర్గం ఏంటో చెప్పండి మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎన్టీ రామారావు గారు కుటుంబ సభ్యులు కానీ ఎక్కడెక్కడెక్కడో పోటీ చేయొచ్చు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మాత్రం అటు ఇటు మార్చుకుంటే మా సౌలభ్యం కోసం మీ ఎందుకయ్యా ఈ కడుపు మంట అని అడుగుతా ఉన్నా చంద్రగిరి మిమ్మల్ని ఎన్టీ రామారావు గారు చంద్రగిరిలో కొట్టారు దెబ్బ ఇక్కడ మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అబ్బాయిని కొట్టాడు దెబ్బ అక్కడ చంద్రగిరిలో నువ్వు ఇక్కడ మంగళగిరిలో మీ అబ్బాయి రాసుకోండి ఈ ఎన్నికల తరువాత చంద్రగిరిలో మంగళగిరిలో ఇద్దరికి ఇక శంకరగిరి మాన్యాలే పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది మర్చిపోవద్దు ఈ ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీ భూస్థాపితం కాక తప్పదు రాసుకోండి ఈ సందర్భంగా నేను